నమస్కారం వ్యూవర్స్, welcome back to మన ఛానల్ TRAVEL WITH NITAI. ఇవాళ మనం సిద్ధి వినాయక క్షేత్రంలో ఉన్నాము. మనం కాణిపాకంలో ఉన్నామండి. చూస్తున్నారు కదా వెనకాల అదే గోపురం అనమాట. కాణిపాకం అనేది మనకి చిత్తూరు నుంచి లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. తిరుపతి నుంచి మనకి అరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. తిరుపతికి వచ్చిన ప్రతి భక్తుడు తప్పకుండా కాణిపాకానికి దర్శనం చేసుకుంటారు. అయితే ఈ వీడియోలో ఈ కాణిపాకానికి సంబంధించిన విశేషాలు, వివరాలు, దాంతోపాటు ప్రత్యేకతలు కూడా నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో మాత్రం మొత్తం చూడండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టైం వేస్ట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
స్వయంభూగా వెలిసిన వినాయకుని పవిత్రమైన దేవాలయం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి మందిరం కాణిపాకం, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఉందండి. తిరుమలకు వెళ్ళినప్పుడు తప్పకుండా చాలామంది దర్శించుకునే వినాయక దేవాలయం కాణిపాకం. హిందువులు ఎలాంటి శుభకార్యం చేయాలన్నా మొదటిగా పూజించేది వినాయకుణ్ణి. వినాయకుణ్ణి పూజిస్తే శుభం కలుగుతుందని ప్రజల నమ్మకం. వినాయకుడు అనగానే మనకెక్కువగా గుర్తొచ్చేది కాణిపాకం. వినాయకుడు వెలిసిన పవిత్రమైన స్థలం తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రాముఖ్యం ఉన్న క్షేత్రాల్లో కాణిపాకం ఒకటండి. ఇక్కడ వినాయకుణ్ణి ఎవరూ ప్రతిష్ఠించలేదు, తను స్వయంగా వెలిశాడు. అందుకే కాణిపాకం వినాయకుణ్ణి స్వయంభూ అని అంటారు. కాణిపాకంలో కొలువు తీరిన స్వామి వినాయకుడు సజీవ మూర్తిగా వెలిశాడు. ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వాంగ సమేతంగా పెరుగుతుంటారని, ఆ విషయాన్ని ఎన్నో నిదర్శనాలు ఉన్నాయని ఇక్కడున్న భక్తులు నమ్ముతారు. స్వామివారి యాభై సంవత్సరాల క్రితం ఒక వెండి కవచం ఉందండి. అది ప్రస్తుతం సరిపోవట్లేదని చెప్తారు. స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత త్రవ్వినా స్వామివారి తుది మాత్రం ఎవ్వరూ కనుగోలేకపోయారు. కాణిపాకం అంటే వ్యవసాయ భూమిలో ప్రవహిస్తున్న నీరు అని అర్థం. కాణిపాకంలో వ్యవసాయానికి ఎప్పటికీ నీరు ఉంటుంది. పచ్చటి పంటల్లో అక్కడి వాతావరణం ఎప్పుడూ హాయిగా ఉంటుంది. కానీ కాణిపాకం గుడి ఉన్న భూమి ఒకప్పుడు మూగ, గుడ్డి, చెవిటివారైన ముగ్గురు అన్నాదమ్ములు వ్యవసాయ భూమి. ఇప్పుడు ఆ చరిత్ర ఏంటో మనం తెలుసుకుందాం.
ఈ కాణిపాక చరిత్ర గురించి మాట్లాడుకుంటే ఈ మందిరం అనేది పదకొండవ శతాబ్దంలో స్వయంభూగా వెలిసారండి. ఈ ప్రదేశంలో కాణిపాకంలో ఒక ముగ్గురు అన్నదమ్ములు ఇక్కడ బావి తవ్వుతూ ఉండగా కింద మనకి స్వామివారి కాణిపాక వినాయక స్వామివారి విగ్రహం ఇక్కడ దొరికిందనమాట. లెవెన్త్ సెంచరీ తర్వాత పద్నాలుగవ శతాబ్దంలో ఇక్కడ చోళా కింగ్స్ ఈ టెంపుల్ అంతా డెవలప్ చేశారండి. దీని మహత్వం మనకి పదకొండు పదకొండవ శతాబ్దం నుంచి మనకి తెలిసిందనమాట. చాలా చాలా పవిత్రమైన టెంపుల్ అండి. టెంపుల్ పక్కనే మనకి శివాలయం ఉంటుంది. నా వెనకాల చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇక్కడ కూడా మనకి మురుగన్ స్వామివారు మనకు దర్శనం ఇస్తారు. ఇక్కడ కూడా వచ్చి మీరు దర్శనం చేసుకోవచ్చు.
ఈ కాణిపాక ఆలయం తూర్పుగా ఈశాన్య దిశలో శ్రీ వరదరాజుల స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. మరియు వాయు దిశలో మరకతాంబిక సమేత మణికంఠేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుందండి. మీరు ఈ మందిరాలను కూడా దర్శించుకోవచ్చు. ఇక దీని చరిత్ర గురించి మాట్లాడితే పూర్వం అభిమన్యు మనవడు, అంటే మనకి ఈ చరిత్ర మహాభారతం నాటిదనమాట. రాజా జనమేజయుడు సర్పయోగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతని కలలో కనపడి శ్రీ వరదరాజుల స్వామి వారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించాడు. అప్పుడు కాణిపాకంలో ఈ రెండు మందిరాలను కట్టించి స్వామివారికి నిత్యం పూజలు అందజేసేవారనమాట. ఈ టెంపుల్ దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటల వరకు మరియు సాయంకాలం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు.
ఇక్కడే మనం మొబైల్ లేదా కెమెరా ఉంటే కనుక ఇదే కౌంటర్లో మనం డిపాజిట్ చేయాలండి. ఇక్కడ ఎంక్వైరీ ఆఫీస్ కూడా ఉంది. ఇటే చూస్తే మనకి ఎంట్రన్స్. ఇక్కడ నుంచే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ స్పెషల్ దర్శనం ఎంట్రీ ఇక్కడి నుంచే అనమాట. అక్కడ కోనేటు ఉంటుంది. ఇదే స్వామివారి గోపురం. ఇది శీఘ్ర దర్శనము హండ్రెడ్ రూపీస్ దండి. ఇటు వెళ్తే కనుక మీకు అతి శీఘ్ర దర్శనం వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి వచ్చి కొంచెం తొందరగా వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ దర్శనం టైమింగ్స్ కూడా మీకు కనబడుతున్నాయి కదా. ఇది ఉచిత దర్శనం టైమింగ్స్ అండి. దీని ప్రకారంగా మీరు ఉచిత దర్శనం తీసుకోవాలనుకుంటే కనుక ఈ ఈ టైం ప్రకారంగా మీరు దర్శనానికి వెళ్ళొచ్చు.
మేము హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం తీసుకున్నామండి. ఇదే లైన్లో వెళ్ళామన్నమాట. మాకు థర్టీ మినిట్స్లో స్వామివారి దర్శనం అయిపోయింది.
ఇది ప్రసాదం కౌంటర్ అండి. మీకు స్మాల్ లడ్డు ఫిఫ్టీన్ రూపీస్కి, vada ten rupees and laddu cover మనకి ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడే మీరు తీసుకోవచ్చు ప్రసాదం. ఇది గోమాత పూజా ప్లేస్ అండి. ఇక్కడే గోమాతకి ఇరవై రూపాయలు పెడితే మనకి గడ్డి ఇస్తారు. ఇక్కడే మనము గోమాతకి తినిపించవచ్చు.
ఉండు ఉండు, అది తినండి తినండి తినండి, పాపం తినండి. అన్నీ ఒకటేసారి పెట్టకరా పాపం. తిను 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 తిను, తిను, మెల్లగా తిను, మెల్లగా తిను.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి నిత్యం అష్టోత్తరాల పూజలతో పాటు పండుగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. వినాయక చవితికి ఇక్కడ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. సత్య ప్రమాణాల దేవుడైన కాణిపాకం విఘ్నేశ్వరుడి ముందు ప్రమాణం చేయడానికి అబద్ధికులు సిద్ధంగా ఎప్పటికీ ఉండరు. కాణిపాకంలో ప్రమాణం చేస్తారా అంటూ సవాల్ కూడా విసురుతారు. మరొక ప్రత్యేకత ఈ మందిరానికి ఏంటంటే, బ్రిటిష్ కాలంలో ఇక్కడ చేసిన ప్రమాణాలకు న్యాయస్థానాల్లో కూడా ప్రామాణికంగా తీసుకునేవారట. ఈ స్వామివారి దర్శనం ఈ వీడియో చూస్తున్న అందరికీ మరియు విఘ్నేశ్వరుని తలుచుకున్న ప్రతి ఒక్కరికి తప్పకుండా లభించాలని నేను కోరుకుంటున్నాను.
Thank you so much అండి నా వీడియో మొత్తం చూసినందుకు. ఈ కాణిపాకం దేవాలయం గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను తప్పకుండా మీ కమెంట్కి రెస్పాండ్ చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off from Travel with Nitai.